Welcome to V V B nine News. Shri Tirupatamma దేవస్థానం ఈవోగా బాధ్యతలు స్వీకరించిన భూపతిరాజు వెంకట సత్యనాగ కిషోర్ కుమార్. పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం నందు నూతన కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు వెంకట సత్యనాగ కిషోర్ కుమార్ మంగళవారం పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ దేవస్థానం నందు పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆలయంలో అమ్మవారి యొక్క వైభవాన్ని ముందుకు తీసుకువెళ్తారని, భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూస్తానని తెలిపారు. ముందుగా తిరుపతమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మగజే
పద్మపత్రాయతాక్షి
గంభీరా వర్తనాభిస్తనభరణవిలా శుభ్రవస్త్రోత్తరీయా
లక్ష్మీర్దివ్యే గజేంద్రే మణిగణకృతే స్థాపితా హేమకుంభే
నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
అగ్నిర్వసుర్భవ
ఆదిత్యాయ తేజో భవ
శ్రీమాన్ భవ
బ్రహ్మాయురాయుర్భవ
రాజర్భవ.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయు.
V H S N Kishore Kumar, Deputy Commissioner and Executive Officer, Tirupatamma దేవస్థానం పెనుగంచిప్రోలు ఈరోజు ఛార్జీ తీసుకున్నాను. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకి ఎటు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తానని మీ ద్వారా భక్తులకు తెలియజేసుకుంటున్నాను.